ఒక్కటేంటండి, మీరు అన్నిట్లోనే ఉన్నారు. మీరు బ్రహ్మానందం గారు లేనిది ఉండదు బేసిక్ గా, ఇన్ జనరల్ గా.
<laughs> కదా నిజమండి. ఎంఎస్ నారాయణ గారు అది ఎందుకు చెప్పొచ్చానంటే, ఆ సినిమా చూసి భీమవరంలో చూశారంట, నువ్వు వస్తానండి నేను వద్దండి సినిమా. నా కోసం ఆయన మార్నింగ్ షో చూసి మళ్ళీ మధ్యాహ్నం షోకి వెళ్ళారంట.
ఓ ఓ
నన్ను చూడడానికి. సినిమా సూపర్ హిట్, అది వేరే విషయం.
అది వేరే విషయం.
అంటే నేను క్లోజ్ కదా అతనికి.
అవును.
వీడేంటి ఇంత డిఫరెంట్ క్యారెక్టర్ చేశాడని కనుక్కోవడానికి, I mean చూడడానికి మళ్ళీ వెళ్ళి చూసేసి నా ఆరింటికి ఫోన్ చేశారు. ఒరే ఈరోజు నేను ఫ్యాన్ రా అన్నాడు. నిజం, ప్రామిస్. ఎవరు సార్? ఎంఎస్ గారు.
ఎంఎస్ నారాయణ. చాలా గొప్ప విషయం అండి ఇది.
అలా మాట్లాడేవారు. అలాగే గొప్ప వాళ్ళు అండి.
ఇవన్నీ
ధర్మం సుబ్రహ్మణ్యం గారు కానివ్వండి, ఎంఎస్ గారు గారు, మన ఈయన ఏవిఎస్ గారు, కొండవలస గారు, శ్రీహరి అన్నయ్య, ఆహుతి ప్రసాద్, గొప్ప గొప్ప ఆర్టిస్టులు.
అవును. ఏవిఎస్ గొప్ప ఆర్టిస్టులు, వ్యక్తులుగా కూడా చాలా మంచి వాళ్ళు.
చాలా అండి,
వాళ్ళ ఆబ్సెన్స్ చాలా కనిపిస్తుంది.
చాలా మర్చిపో అసలు. అది అంటే లేరా అనే ఫీలింగు కంటే వాళ్ళు మనతోనే ఉన్నారనే ఫీలింగ్ చాలా గొప్పగా ఉంటుంది.
అవును, అది వాస్తవం.
వాళ్ళు లేరని ఫీలింగ్ కూడా ఉండదు అసలు, ఎందుకో తెలియదు. ఎదురుగా పక్కనే ఉన్నట్టు ఫీలింగ్ ఉంటుంది. ఆ సినిమాలు చూస్తుంటే వీళ్ళందరితో మనం కలిసి యాక్ట్ చేసామా, అదృష్టవంతులం అనిపిస్తుంది. బ్రహ్మానందం అన్నయ్య గారు అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు కూడా, అరే నిజంగా అందరం కలిసి చేసాం, ఆ రోజులు వేర్రా, ఇప్పటికి మనం కలిసి చేస్తున్నాం. ఇప్పుడు మనం కూడా బ్రహ్మానందం అన్నయ్య గారు నేను కలిసి చేసాం.
ఓకే, ఏ సినిమా అండి?
మన గౌతమ్ హీరో కొత్త సినిమా
ఎస్, వాళ్ళ అబ్బాయి అవును,
స్టార్ట్ అయింది, కొత్త సినిమా స్టార్ట్ అయింది. డెఫినెట్గా మంచి సినిమా అవుద్ది అది, మంచి సబ్జెక్టు, మంచి కాన్సెప్ట్, మంచి హిట్ అవుద్ది.
అవునా, Good good.
Different లుక్లో బాగున్నాడు. మనం కూడా కలిసి చేసాం.
Okay.
So okay, but still running.
మీరు ఏ డైరెక్టర్తో మీరు బాగా కంఫర్టబుల్ అండి ఇన్ జనరల్గా, లేదా ఎవరంటే మీకు బాగా ఇష్టం పర్సనల్గా?
సార్? నేను అంటే
అంటే చెప్పడం కష్టం అనుకోండి, రిలేటివ్గా.
లేదు, నాకు అసలు నాకు డిఫరెన్సే ఉండదు సార్. నేనేదో మ్యానిపులేట్ చేస్తున్నాను అనుకోకండి, అసలు నాకు డిఫరెన్సే ఉండదు అసలు.
అదేలే,
అసలు ఎందుకంటే ఎక్కువ సినిమాలు చేసిన డైరెక్టర్స్ అంటే ఆటోమేటిక్ అటాచ్మెంట్ ఉంటుంది కదా.
100% అసోసియేషన్ ఉంటుంది.
ఇప్పుడు అనిల్ రావిపూడి గారు కావచ్చు, త్రివిక్రమ్ గారు కావచ్చు, ఓకే, వంశీ గారు కావచ్చు, వినయ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు, కృషి గారు కావచ్చు, ఎక్కువ సినిమాలు చేసిన వారు రవికుమార్ చౌదరి గారు కావచ్చు.
అవును, ఎక్కువ సినిమాలు చేసిన వాళ్ళు.
రవికుమార్ చౌదరి అనుకోండి, ఆయన ఫస్ట్ ఆర్టిస్టుల పేరు రాసినప్పుడు హీరో తర్వాత నా పేరు రాస్తాడు.
ఏది మనం ఇప్పుడు తిరగబడరా స్వామి డైరెక్టర్.
తిరగబడరా స్వామి డైరెక్టర్, యజ్ఞం,
ఓకే, యజ్ఞం పెద్ద హిట్ కదా.
ఎక్సలెంట్ క్యారెక్టర్ అది కూడా.
అట్లాంటి ఒక డైరెక్టర్స్ అనమాట. నాకు నా అదృష్టం అంతమందితో ప్రతి ఒక్కరితోటి ట్రావెల్ అవ్వడం.
ట్రావెల్ అవ్వడం అన్నది. ఇంకా still very strong and wanted, you're most wanted.
<laughs> Thank you, thank you.
<laughs>
ఇప్పుడున్న ఆల్ హీరోస్, సూపర్ స్టార్స్ అందరూ, అందరు సినిమాలు యాక్ట్ చేశాను, చేస్తూనే ఉన్నాను, ఇంకా
అదేలేండి, ఎస్, చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తూనే ఉంటారు.
Thank you sir.
ఇప్పుడు గిరిబాబు గారు కూడా ఎన్నాళ్ళు అతను అసలు ఆయన సినిమా లేకుండా లేదు.
<laughs> అవును
ఆయన పెద్ద అయ్యి ఏజ్ వచ్చాక కూడా చాలా సినిమాలు చేశారు ఆయన. ఇప్పుడు అలాగే మీకు కూడా ఇంకా దీనికి కట్టు లేదు, కంటిన్యూటీ తప్పితే.
మేము సార్ <laughs> సార్ సార్ నేను డ్రమటిక్గా ఉంటుంది అనుకోకపోతే ఒక మాట చెప్పాలని ఉంది నాకు.
ఇప్పుడు చెప్పండి.
నిజంగా డ్రమటిక్గా ఉండకూడదు అనుకుంటే అలా అనుకున్నా పర్వాలేదు.
ఆ! <clears throat> అంతే మరి, అలాగే ఉండాలి.
నాకు నటించడం తప్ప నాకేమీ తెలియదండి జీవితంలో. అలా నటిస్తూ సెట్స్ మీదే పోవాలని కోరిక నాకు. ఇది డ్రామాటిక్ అనుకోవద్దు దయచేసి అందరు కూడాను. నా కోరిక అది. చాలామంది చెప్తారు అది, నా నిజంగా నా మనస్ఫూర్తిగా చెప్తున్న మాట ఇది. ఫైనల్గా that's all.
Real అండి.
Thanks
మీ అంటే మీ చిరకాలమైన కోరిక అలా జరగాలన్నది మా హిట్ టీవీలో కూర్చొని చెప్పడం అనేది మాత్రం it is real our privilege అండి.
sir. Sir
ఎందుకంటే మీరు your proved actor, successful actor.
thank you sir.
Me characters వల్ల సినిమాల సక్సెస్కి మీ క్యారెక్టర్లు ఎంత దోహదపడ్డాయో ఏ ఆడియన్స్ని అడిగినా, ఏ థియేటర్లో ఎవరిని అడిగినా చెప్తారు. You're such an established celebrated actor really.
Sir thank you, thank you
చాలా తక్కువ మంది ఉంటారు అలాగా మీలాగా కంటిన్యూ అయ్యటం. ఇప్పుడు మీరు ఇటీవల చేస్తున్న సినిమాలలో ఇప్పుడు దగ్గర పడుతున్నది ఆగస్ట్ 2వ తారీఖున తిరగబడర స్వామి
Tirugabadara Swamy. Next uncle Mohan Babu గారిది విష్ణుబాబు చేస్తుంది కన్నప్ప.
కన్నప్ప.
కన్నప్ప. నితిన్ బాబు చేస్తుంది మన ఆస్ట్రేలియాలో షూటింగ్ ఉంది నెక్స్ట్ మంత్ ఆ సినిమా.
ఓకే,
అనిల్ బాబు గారు, వెంకటేష్ బాబు గారు మొన్న ఓపెనింగ్ అయిందా అది.
అది మొన్న ఓపెనింగ్ అండి. ఎప్పటి నుంచి షెడ్యూల్ అది?
అంటే Next Pollachi వెళ్తున్నారు, దాని తర్వాత షెడ్యూల్లో మా క్యారెక్టర్స్ వస్తాయి.
<clears throat> మీ క్యారెక్టర్స్. ఓకే,
అలా తర్వాత చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు ఒక 7-8 సినిమాలు చేస్తున్నాను ఆల్రెడీ. పర్వాలేదు, హ్యాపీ.
ఏముంది, ఈ సినిమాలు అయిపోగానే మళ్ళీ ఇంకో సెట్ స్టార్ట్ అయిపోతుంది అనంతటది ఆటోమేటిక్గా.
ఇప్పుడు మన హరిహర వీరమల్లు కూడా మళ్ళీ స్టార్ట్ అవుతుంది,
అవును, 20 days work ఏదో బ్యాలెన్స్ ఉందంటారు.
బ్యాలెన్స్ ఉంది.
అవును,
అదేదో మళ్ళీ అది కూడా స్టార్ట్ అవుతుంది, అది కూడా చేయాలి అట్లా.
గ్రేట్. ఇప్పుడు మీరు తిరగబడర స్వామిలో క్యారెక్టర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారంటే, ఇన్ని వేరియేషన్స్ చేసిన మీరు 450 సినిమాలో నాకు తెలిసి 450 క్యారెక్టర్లు చేసి ఉంటారు మీరు.
<laughs> మంచి అన్ని మంచి క్యారెక్టర్స్ చేశాను అన్ని, తృప్తిగా ఉన్న క్యారెక్టర్స్ అన్నీ.
అవును అవును.
తిరగబడ్డ స్వామిలో అది కూడా మంచి క్యారెక్టర్. అంటే మంచి క్యారెక్టర్ కాబట్టి నన్ను పిలవరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
బా బ్రహ్మాండంగా చెప్పు.
రవికుమార్ చౌదరి గారు ఆయన సినిమాలు చేసిన ప్రతి సినిమా నేను యజ్ఞం దగ్గర నుంచి చేసిన ప్రతి సినిమాలో ఉన్నాను. తను గొప్ప డైరెక్టరు, వెరీ గుడ్ టెక్నీషియను.
అవును.
రాజ్ తరుణ్ గారు హీరో, ఇద్దరు హీరోయిన్స్, బాంబే హీరోయిన్స్, మల్హోత్రా అని ఒక అమ్మాయి, తర్వాత ప్రగతి గారు, రాజా రవీంద్ర గారు,
అవును, తాగుబోతు రమేష్,
తాగుబోతు రమేష్, భరత్ భాటియా అని బాంబే ఆర్టిస్టు, పాండే అని ఒక విలను, ఆయన ఒకటి.
అవును,
రాజ్ తరుణ్ గారిది ప్రత్యేకంగా ఎందుకు చెప్పాలంటే రాజ్ తరుణ్ గారి గురించి ఈ సినిమాలో కొంచెం లవ్ బేస్డ్, కొంచెం కామెడీ బేస్డ్ ఉన్న సినిమాలు ఇప్పటిదాకా చేసుకుంటూ వచ్చారు.
ఎగ్జాక్ట్లీ.
తిరగబడ్డ స్వామిలో ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో చూడవచ్చు రాజ్ తరుణ్ గారిని డెఫినెట్గా.
మీరే అసలు కో యాక్టర్ అయ్యండి మీరు అలా అన్నారు.
నేను చూశాను కాబట్టి, చేశాను కాబట్టి, రోడ్ చేశాను క్యారెక్టర్. మంచి, అంటే సినిమానే సబ్జెక్టే ఒక గొప్ప సబ్జెక్టు,
ఓకే,
ఒక డిఫరెంట్ సబ్జెక్టు. అందరు చెప్తారు డిఫరెంట్ డిఫరెంట్ అంటారు, నిజంగానే డిఫరెంటే.
అవును, అదేలేండి.
పురుషోత్తం, మన పురుషోత్తం సినిమా తర్వాత వచ్చే సినిమా నెక్స్ట్ ఇది మన తిరగబడరా స్వామి.
తిరగబడరా స్వామి.
ఈ సినిమా కంపల్సరీగా పెద్ద బ్రేక్ వస్తుందని నా ఎక్స్పెక్టేషన్ ఎవరికి, రాజ్ తరుణ్ గారికి. అలాగే రవికుమార్ గారు చాలా రోజుల తర్వాత మంచి సినిమా అవుతుంది. మా అందరూ కూడా క్యారెక్టర్ పరంగా మంచి హెల్ప్ అవుతుంది. టెక్నీషియన్స్ మన పృథ్వీ గారు కానివ్వండి, పృథ్వీ అంటే ఫైట్స్, కెమెరామెన్ జవహర్ గారు, director of course Ravikumar Chowdary గారు.
అవును,
ఇంకా ప్రత్యేకంగా రవికుమార్ చౌదరి గురించి ప్రత్యేకంగా చెప్పేదేం లేదు, మంచి డైరెక్టర్,
మంచి డైరెక్టర్. ఆయన కథ రాసుకోవడానికి లాంగ్ టైం తీసుకుంటాడు, దానివల్ల అతనికి సినిమాలు మిస్ అయ్యే కూడా.
అవును, అవును, యాక్చువల్గా గ్యాప్ వచ్చింది నేను చెప్పాలి, గ్యాప్ రాకూడదు యాక్చువల్గా. ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి ఈ సినిమా వస్తుంది, తిరగబడరా స్వామి, మంచి సినిమా.
కరెక్ట్,
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.